కల్మషం లేని స్వచ్ఛమైన మనసుతో ఉండే చిన్నారులు దేవునితో సమానమని అటువంటి చిన్నారుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని విశ్రాంత హెల్త్ సూపర్వైజర్ డిఎస్ రాజు సంతోషం వ్యక్తం చేశారు విద్యార్థులంతా క్రమశిక్షణతో మెలుగుతూ తల్లిదండ్రులను గురువులను గౌరవించాలన్నారు అల్లూరు సీతారామరాజు జిల్లా పెదమాకవరంకు చెందిన ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి డివిడి ప్రసాద్ తన తండ్రి రిటైర్డ్ హెల్త్ సూపర్వైజర్ డిఎస్ రాజు ఎనభై ఏడవ జన్మదిన వేడుకలను మండలంలోని కొమ్మిక పంచాయతీ బుర్రంపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థుల మధ్య జరుపుకున్నారు ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు నోట్ పుస్తకాలు స్వీట్లు పంపిణీ చేశారు చిన్నారులంతా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడంతో సంతోషంగా ఫీల్ అయిన ఆయన చిన్నారులను ఉద్దేశించి మాట్లాడుతూ చిన్నపిల్లలు లేని స్వచ్ఛమైన మనసుతో ఉంటారని అటువంటి వారి మధ్య తన ఎనభై ఏడవ పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి డివిడి ప్రసాద్ పాఠశాల ఉపాధ్యాయుడు భాస్కర్ ఎస్ఎస్ఎఫ్ కన్వీనర్ శ్రీదేవి స్థానిక పెద్దలు పాల్గొన్నారు కనుక మీకు ఉపాధ్యాయుడిని ప్రభుత్వం వేసింది అయినా సరే మంచి ఉపాధ్యాయుడు దొరికే మంచి ఉపాధ్యాయుడు అంటే గురువు అనమాట గురువు అంటే గురుపదేశం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ గురువే గురువేనమాహా దీనికి ఎప్పుడైతే మీరు నమస్కారం చేస్తారో ఎప్పుడైతే ఆయన మాటలు వినే మన్నిస్తారో అటువంటి అప్పుడు భగవంతుడు మొర ఆకించి మంచి చదువు చదివి మంచి ఆఫీసర్లై కుటుంబానికి మంచి అభివృద్ధి నిలబడతారు స్కూలు మాత్రం మానకూడదు స్కూల్ మానితే మాత్రం మంచిది అడగదు ఉపాధ్యాయుడు దేవుడు మీకు ప్రస్తుతం తల్లిదండ్రుల తర్వాత ఈయన ఉపాధ్యాయుడు అంటారు బ్యాస్టర్ గారు చక్కని బ్యాస్టర్ మీకు దొరికే మా వాట్సాప్ ఇచ్చేసి మా పిల్లల్ని ఆశీర్వదించి వాళ్ళకి నోట్బుక్స్ పెన్స్ అలాగే సూచించిన సందర్భంగా మీ తరఫున మా పిల్లల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే నాన్నగారు పిల్లలకు మంచి మెసేజ్ ఇచ్చారు పిల్లలందరూ కూడా ఎవరిని గౌరవించారన్నారు తర్వాత గురుగా ఆయన చెప్పినట్టుగా గురువు గారిని గౌరవిస్తూ ఆయన చెప్పిన మాట విని ఆ గురుగారు ఏదో వర్క్ మీరు ఒకరు చెప్తారో చక్కగా చేసినట్లయితే మీరు అప్పుడు చింత చెప్పారని చెప్పారు కాబట్టి ఆయన మాటలు అందరూ కూడా తూచ తప్పకుండా పాటిస్తారని కోరుకుంటూ మీకు అందరూ కూడా థ్యాంక్స్ చెప్పుకుంటాను